ఆకలిగా ఉన్నవానికి అన్నం పెట్టడం అంత పుణ్యం మరేదీ లేదంటారు. ఎందరో పుణ్యాత్ములు ఈ పని చేస్తూ ఉంటారు. ఆలయాల్లో విరాళాలతో భోజనాలు సమకూరుస్తుంటారు. తిరుమల తిరుపతిలో భక్తులకు అధిక సంఖ్య ఉచిత అన్నదానం చేస్తుంది. మరి ప్రపంచంలోనే పెద్ద సంఖ్యలో రోజుకు ఆహారాన్ని ఉచితంగా అందించే ప్రదేశాల్లో ఒకటి పంజాబ్లోని అమృత్సర్ దేవాలయంలోని వంటశాల. అమృత్సర్లో ఉన్న ఈ గురుద్వారు ఇది సిక్కు మతానికి అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రం. ఈ స్వర్ణ దేవాలయాన్ని హర్మందిర్ సాహిబ్, దర్బార్ సాహిబ్ అని పిలుస్తారు. హరి మందిర్ అంటే దేవుని ఇల్లు అని అర్థం. ఇక స్వర్ణ దేవాలయ చరిత్ర చూస్తే స్వర్ణ దేవాలయ వ్యవస్థాపకుడు గురు అర్జున్. ఈ దేవాలయాన్ని శంకుస్థాపన డిసెంబర్ పదిహేను వందల ఎనభై ఒకటి, నిర్మాణం పూర్తయింది పదిహేను వందల ఎనభై తొమ్మిదిలో. గురుద్వార్ ఉన్న ప్రదేశంలో సరోవర్ పవిత్ర కొలను పదిహేను వందల డెబ్బై ఏడు నాలుగవ సిక్కు గురువు గురు రామదాస్ చేత పూర్తి చేయబడింది. ఐదవ సిక్కు గురువు అర్జున్ ఆది గ్రంథ పత్రిని ప్రతిని స్వర్ణ దేవాలయంలో ఉంచారు. మొఘలులు, ఆఫ్ఘనులచే గుడి అనేక సార్లు దాడులు చేసిన సిక్కు సామ్రాజ్యాన్ని స్థాపించిన మహారాజా రంజిత్ సింగ్ పద్దెనిమిది వందల తొమ్మిదిలో పాలరాయి మరియు రాగితో దానిని పునర్నిర్మించారు. పద్దెనిమిది వందల ముప్పైలో గర్భగుడిని బంగారు రేకుతో కప్పారు. ఆలయ విశేషాలు చూస్తే స్వర్ణ దేవాలయం సిక్కు మతంలో ఆధ్యాత్మిక అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రం. అన్ని వర్గాలు మరియు విశ్వాసాల నుండి వచ్చిన వారందరినీ ప్రార్థనా మందిరం. ఇది నాలుగు ప్రవేశ ద్వారాలతో కూడిన చదరపు నిర్మాణం. గురుద్వార యొక్క నాలుగు ప్రవేశ ద్వారాలు సమానత్వంపై సిక్కు నమ్మకాన్ని మరియు అన్ని సమూహాలు, కులాలు మరియు జాతుల ప్రజలు వారి పవిత్ర స్థలంలో స్వాగతం పలుకుతారనే సిక్కు దృక్పథాన్ని సూచిస్తుంది. గర్భగుడి మరియు కొలను చుట్టూ ఉన్న భవనాల సముదాయంలో ఒకటి అకల్ తఖ్త్. ఇది మతపరమైన అధికార కేంద్రం. రెండు క్లాక్ టవర్, మూడు గురుద్వార్ కమిటీ కార్యాలయం, నాలుగు మ్యూజియం, ఐదు లంగరు భోజనశాల ఉంటాయి. స్వర్ణ దేవాలయంలో కుల, మత, లింగ భేదం లేకుండా వచ్చిన ప్రతి వారికి ఆహారం అందించడం ప్రపంచంలోనే అతిపెద్ద లంగర్ సేవగా చెప్పబడుతుంది. స్వర్ణ దేవాలయంలో లంగర్ సేవలో పెద్ద స్థాయి వంటగది ఉండి యాభై వేల నుంచి ఒక లక్ష వరకు భక్తులకు ప్రతిరోజు ఆహార ప్రసాదాన్ని అందిస్తారు. ఈ విధానం సిక్కు మత శాంతి, ఐక్యత భావాన్ని, సేవాభావాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రపంచంలోని అతి పెద్ద వంటశాలలో ఒకటైన అమృత్సర్ స్వర్ణ దేవాలయం లంగర్ ప్రతిరోజు వేలాది మందికి ఉచితంగా భోజనం అందిస్తుంది. వంటగది చాలా పెద్దది, అనేక అంతస్తులు ఉంటాయి. రెండు అతిపెద్ద డైనింగ్ హాల్ ఉంటాయి. ఒకేసారి ఐదు వేల మంది భక్తులు కూర్చొని భోజనం చేయగలరు.
స్వచ్ఛంద సేవ ద్వారా భక్తులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. సుమారుగా ఒక అంచనా ప్రకారం ప్రతిరోజు పదివేల కిలోల గోధుమ పిండి, ఇరవై ఐదు వేల కిలోల తృణధాన్యాలు, వెయ్యి కిలోల బియ్యము, ఐదు వేల లీటర్ల పాలు, వెయ్యి కిలోల చక్కెర, ఐదు వందల కిలోలు నెయ్యి వాడతారు. భోజనం పప్పు, రోటీ వంటి సాంప్రదాయక వంటకాలు ఉంటాయి. సామూహిక భోజనం నేలపై కూర్చొని భోజనం చేయాలి. వంటగది ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. ఇది అందరినీ ఏకం చేసే ఒక ముఖ్యమైన సిక్కు సాంప్రదాయంగా భావిస్తారు. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.